చింతలు జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ నేను మధ్య మధ్యలో కలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటది. వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరకపోదు. ఆచార్య గారు కొనులే గడపార పెట్టి ఎర్రంగా కాల్చి గిలకల కానించి మెడదాకా లెక్క పెట్టడానికి మీ లేకుండా వాతలు పెట్టి సముద్రం ఉండేమనుకున్నాయేమో, చెవులో ఎండ్రి పోయి సముద్రం అని ఎవరని తెలియదేమో. చింతలు, నేనే నారాయణ ఇద్దరు 2 సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరు సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నిన్ను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
లేని కళ్ళు కనపడలేదు నీ నాలి నక్కలు
మెత్తగా తెలియదు మీ అమ్మాయి అనుకున్నాడే. చిత్ర, అమ్మ కన్నా కావాలి పెట్ట, షుగర్ తక్కువ సాంగ్ ఎక్కువ, ఆవిరి పోకుండా అది పట్టుగా.
అమ్మా చిత్ర సుబ్బారావు గారి పైకి ఎక్కువ పై పైన పడుతున్నాడు, సోడా ఒకటి పడతా, గ్యాస్ తక్కువ, ఇది గోలి ఎక్కువ.
నీ దుంపటగా నీకు ఎప్పుడు గోళీ ఎక్కువేగా.
ఎవరు బాబు తిడుతున్నారు?
నేనెవరు తిట్టా?
ఇప్పుడే కానీ దుంప తెగ అన్నారు.
అదే బాకీ వాళ్ళని తిట్టేలే.
బాకీ వాళ్ళని మా ఇంట్లో ఉండి తిడతారా?
బాకీ వాళ్ళ మీద పదాలు మీటింగ్ పెట్టి తిడతారా?
సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలమైంది?
అయిందిగా సుమారు 2 ఏళ్ళు అయింది.
ఏమైందిగా? మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా వాటా అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా.
అయ్యో మీరు నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు నా ఇచ్చింది నా పద్దులో రాసుకున్నారా?
అదేం కాదు, లతప్ప లతప్ప నీకేం పర్వాలేదు, నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చిపోయావు? నీ కోరిక నేను చూస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుస్తీ పెట్టినా కులాసాగా వస్తా కానీ నిన్ను ముట్టుకొని బస్సు అవుతానా?
అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పడుకోలేకపోతున్నాను.
పనుకోలేవు, పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అంటే ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కరు 2 రోజులు డ్యూటీ చేస్తా, 3 రోజులు అరవుద్దిగా, ఏడో రోజు కోర్టు కావాలని పంపిస్తాను.
అయితేగా కోరుకోవాలని గుమ్మస్థానం పంపిస్తావు నాయన సుబ్బారావు గారు.
సుబ్బారావు అయితే చెత్తేసింది ముందా.
ఎత్తేసానా సుబ్బారావు?
ఏ అప్పుడే దించావే సుబ్బాకి పన్నామంటే ముక్కు మీద గుద్దుతా.
దించానా సుబ్బారావు? మళ్ళా గుద్దారంటే ముక్కు మూడు ఒక్కలవుతుంది.
లతబాగి దండం పెడతారు తిట్టబాకు. కొత్త గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు, శ్రీహరి సుబ్బారావు ఏంది కథ ఏంది కమామిషన్ అనుకోరు.
ఏమనుకుంటారు?
నాకే గవర్నమెంట్ వారు సుబ్బశ్రీ అని పిలిపించారు. నువ్వు నన్ను సుబ్బశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంట.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు 10 సార్లు.
11వ కూడా తీసుకోకపోయావని పాడమే కట్టుకుంది. కానీ
నేను తీసుకునేదాన్ని, నా దగ్గర డబ్బు లేకపోయింది, అప్పు ఏమన్నారు అయిపోయింది నాయన, నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తారు.
పిలువు పిలువు, క్లాస్గా ఉండాలా? పిలు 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 క్లాస్. దరినా దరినా
ఒరే ఒరే మొత్తం దరిదరినైనా లోనకేదో నొచ్చి వచ్చేది ఉందా లేదా?
లోపలికి తీగ రావద్దు ముండలారా. అబ్బా మోసం చేద్దాం అనుకుంటున్నా ముండ.
దొంగ ముండా కొడుకు ఎన్ని రోజులు దుప్పట్లు తెస్తానని మాయమాడ చెప్పి తప్పులు తిరుగుతున్నాడు. వీడి సంగతి వాళ్ళు తెలుస్తా. ఒరే సుబ్బారావు,
మళ్ళీ ఎందుకంటే ఆ పేరు కదా ఇక్కడ ఎవరు లేరా తప్ప.
ఓ సుబ్బారావు, నిన్నేరా,
ఏంది ఇందాక నుంచి వయ్యాను అన్నా.
నిన్నేమిటి నీ బాబు నాన్న?
ఏమని ఏమని అంటానే అంటావు, అల్పసిరి ఉండాలి.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని
ఏటికి బోడటమని నోటికి ఈ పేడటమని అంటానే అంటావు.
మా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టే లక్షలాది కాలం చేత లంగాలు పడిపించారా, కోటేశ్వర చేత కోకలు పడిపించా. నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి 100 సార్లు అంట.
ఏమని ఏమని అంటానే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని.
ఆంధ్రదేశానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సొల్లు, చిన్న సుబ్బారావు నన్ను పట్టుకొని రా అంటానే రాసుకెళ్ళముండా నాశనం చేస్తాం ఉండలారా, కంటి చూపుతో చంపుతాం ఉండాలారా, గుల్లములో పొడి చంపుతాం ఉండాలారా.
అబ్బో
భలే తిట్టా మనకు అర్థం కాకుండా తిట్టా.
ఏంద్రా చూపు, ఏంద్రా చూపు, ధర్మాసుపత్రిలో మంచాలు వేసి లంచాలు తీసుకున్నావు, వాడు చూపు చూస్తున్నావు. నా సంగతి తెలియదేమో పడబడ కొరగడమే.
పడబడ వెళ్ళడానికి ఏం పక్కన కింద ఒక్కరు కావు.
ఏంది నేను పక్క కింద మొత్తం తిన్నానా?
పక్కన కింద ఒక్కరి దగ్గర పడక వెళ్ళ ముక్క తిన్నావా, ముక్క తిన్న కన్నె తిన్నావే నా పాప అల్లుడు గారు నాకు అది కావాలి ఇది కావాలి తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీరుగు లేకుండా పిప్పిడ వస్తాల వెళ్తావు తెలుస్తాను.
మేము తినగా మిగిలిన పొట్లాలన్నీ తిని పీనుగలాగా ఉండేవాడి ఏనుగలాగా పలిచావు. నేను తలుచుకున్నానంటే చెట్ల కింద కూర్చోబెట్టి చెనక్కాయలు అమ్మిస్తా, గుడ్ల కూడా దగ్గర కూర్చోబెట్టి గుగ్గిళ్ళు అమ్మిస్తా.
శనక్కాయమైన వ్యాపారస్తులు అంటారు, గుగ్గిళ్ళ పరా వ్యాపారస్తులు అంటారు.
అయినా నా అంటక్షణం పనికిరావు. Get out, get out.
ఎవరి house? This is my house, this is my house.
నాది ఇల్లు, నీదే.
ఈ ఇంటికి ఖర్చు చేసిన ఖర్చు రసీదు నా దగ్గర ఉందా? ఉండాలారా?
బజారుకి వెళ్ళి నాలుగు సిమెంట్ బస్తాలు తీసుకురారంటే ఆ రసీదులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరో ఇంటి పంట అయితే నా దగ్గర ఉండవు.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకొని పోతా.
ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
ధనమం ధనమం పయ్యలలో నడంజయు సముజ్జకాంతులి ఎండలను ఈ ముండలను మలయింపన్ దిశలను తొదియగల సీమలా.
ఒరే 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 ఒరే, ఏం గాత్రం రా, గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అది ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నయది.
ఏది ఏది?
అదే అది ఆ కనపడున్నది. దానినే వెలకైన వెచ్చించి వెచ్చించి నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
వామ్మో, అల్లూరి శ్రీనివాసరావు గారు పెట్టారా?
ఎవరు పెట్టారు?
శ్రీనివాసరావు గారు పెట్టారు.
ఎవరు పెట్టారో నాకు అనవసరం. ఇదిగో నా ధర్మం పట్టు చీర, నా కొట్లో చీర, నా కారంగా తేడా నా చీర నాకు
ఒరే పైది నీ దగ్గర లోన్ మేయుదురు నేను.
పైన మైకి నాకు అనవసరం అంటే నా చీర
దీన బాంధవా సహాయురాలవా కావర దేవా
సతీ సావిత్రి.
గోపాల అనాథ రక్షక అమ్మ చిత్ర,
ఎందుకండి మా అమ్మ చీర లాగుతున్నారు?
చిత్ర
అమ్మా అమ్మా,
గుండె పట్టుకున్నా చూడని అమ్మకడు మాడ.
అమ్మా,
అమ్మ చిత్ర,
ఏం చేశారండి మా అమ్మని?
మనకేం తెలిసి ఎవరైనా చేసిపోయారేమో.
ఏం చేశారు? ఏమైందమ్మా?
అమ్మ చిత్ర, నన్ను మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
ఏం చేయాలన్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశాడు.
మనకి ఇంకే పని లేక ఇంకా పని చేయాలి. నీ అమ్మ కడుపులు మాడ పుల్లతో పడి సముద్రం ఉండాలి ఏమనుకున్నారేమో.
మరి నా చీర పట్టుకొని ఎందుకు లాగారు మీరు?
చిత్ర నన్ను పట్టుకొని అన్నది డాపరం ఉండా.
ఒరే రోమ సన్యాసి, ఒరే మొగ సన్యాసి,
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రారా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట. చిత్ర
ఏంటండి? ఏమండి బావగారు, మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఏడవనిచ్చారే మీరు.
పూరించి కూర్చొని ఏడు అయ్యా, ఎవరు వద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రాన్నది వచ్చినా కాదు బండి అన్నది. ఈ విషయం నువ్వు చేస్తారా? అసలే నాకు తెల్లవారుజామున రెండు దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
అమ్మా బావగారు పట్టుకుని రామ్మా నువ్వు.
నేను అలా ఎందుకన్నానే, మనకి ఎన్ని రోజుల నుంచో దుప్పట తెస్తానన్నాడా?
అవును.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి, దుప్పట్లేవి రా అని రా దగ్గరకు వచ్చాను.
అయితే నువ్వు నన్ను తిట్లా?
లేదు బాబు.
నాకు అర్థం కాదు నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు. బారుకు బారు చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టానుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారా?
మొన్న తెచ్చారు తప్ప ఎక్కడికి వెళ్ళి మళ్ళీ తాళం వేసి.
మద్రాసు వెళ్ళాం, గ్రామపురం ప్లేట్ ఇవ్వడానికి.
ఎందుకు సంతులు పోయినా సాంబార్ కాదు ఇచ్చారా?
పెద్దమ్మాయి రెండు ఇచ్చింది, చిన్నమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించాం.
రెండు. నువ్వేమి ఇలా
నేను ఇద్దామనుకున్నా వాళ్ళందరూ తీసుకుందాం అనుకున్నారు, తీరా ఎత్తా పెద్ద పెద్ద వస్తున్నారు.
ఏది పెద్దది?
శృతి
నీ శుద్ధి నువ్వు పాడుగా నా మదిపోగొట్టేవే. సరే కానీ అమ్మాయి రికార్డులో వరకట్ట అనిపించు.
నా రికార్డులు పడంటాలవే.
అదిరింది మామ, అదిరింది రే, ముదిరింది ప్రేమ, ముదిరింది రే,
<laughs>
ముడతబట్టి శిఖరాలు పుట్టబట్టి
ఆపండి మీ అమ్మ కడుపు మాడ, ఆపండి. మనిషిని పట్టుకుని హంగాలు చేస్తారు అనవసరంగా.
ఏం చేశాం బాబు?
అది కాదు, మనిషిని ఇచ్చేస్తారు అనవసరంగా.
మాట
నీకు ఈరోజు బంపర్ ఆఫర్ తగిలింది.
ఏం జరిగిందండి?
ఆలూరు శ్రీనివాసరావు గారు మీ తరపున వచ్చి గంట సేపు బతిలాడాడు. మా సుబ్బారావు గారికి ఇంకా వైనం అవ్వలేదు, నువ్వు వస్తే గానీ వైనం అవ్వదు అని నన్ను తీసుకొచ్చాడు.
ఆయనకి 10 సార్లు దండం పెడతానండి ఇవాళ మాత్రం. ఎందుకంటే ఎన్ని రోజుల మించి తిప్పలు పడతా ఉండ. ఎవరు వాళ్ళ అమ్మ కానీ చిన్నమ్మాయి కానీ మీరు కానీ ఎవరు అయినా చేయకూడదు.
ఎవరే
బాబు గారు, మా పెద్దమ్మాయి చేయిపోయినా మా చిన్నమ్మాయి చేయిపోయినా మీ పని నేను వైనం చేస్తాగా, నేను చేస్తా.
వద్దు వద్దు వదిలే.
ఇదిగో మీరిద్దరూ ఇక్కడే ఉండండి, అందరం కలిసి వైనం చేసి పంపిద్దాం.
సరే అలాగేనండి.
అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా చాలా బావా. అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా చాలా. అందమైన వాడా, రాయలసీమలోన ఆ రైతాలంగడి నాది, రాయలసీమలోన ఆ రైతాలంగడి. అందమైన వాడా, చిలకాలూరిలోన ఆ చీరాలంగడి నాది, చిలకాలూరిలోన ఆ చీరాలంగడి. అందమైన వాడా, కర్నూలు జిల్లాలోన ఆ సాటి సంగతి మాది, కర్నూలు జిల్లాలోన ఆ సాటి సంగతి మాది. అందమైన వాడా.
ఇప్పుడు పోయిన ఎవరు?
నేను వెళ్ళిరానా? సెలవా?
ఇంకా ఐదుగా నమ్మకం దొరికిందిగా.
ఉండండి, ఇంకొకటి పాడి వద్దు అనేదాకా పాడి అప్పుడు వెళ్ళిపోతా లోపలికి.
అది
ఏమండి ఇంతసేపు పాడే ఇదో లెక్క. ఇప్పుడు కుర్చీలు మడత పెట్టాలి.
అవును,
కుర్చీలు మడత పెడదామా?
పెడదాం పెడదాం.
వద్దా? పెడదామా? రాజమండ్రి రాజమంజరి మా అమ్మ పేరు తెలవనోళ్ళు లేరు మేసిరి. కళాకారుల ఫ్యామిలీ మరి ఏ పెద్ద పెద్ద నిద్రపోదు నిండు రాత్రి. సోకులాడి సొగుడు సిందరి నీ అంక చూస్తే పాపతోన మల్లె పందిరి. రచ్చరాజుకుంది ఊపిరి నీ అంక చూస్తే గుండెలోన గిరిగిరిరా. తూనీగా నడుములోన తూటాలెత్తి తుమ్మాది సింగర్ తిప్పి మగజాతి నట్ట మడత పెట్టి ఆ కుర్చీలు మడత పెట్టి దానికేమో దానికేమో అక్షరాల దుకాణిస్తివి, నాకేమో చుక్క కళ్ళ కోకలిస్తివి. దానికేమో దుకాణేమో దగా దగా మెరుసుతా, నాకిచ్చిన కోకలేమో కిందికి వేసింది. పో ఆపరే ఏం చేసితే రాజుగో మరి నా రాజు బాబా ఏం చేసితే రాజుగో మరి నా రాజు బాబా
అమ్మా వీడి పని అయిపోయింది కానీ మనం గుడి దగ్గర పోదాం పదవే.
గుళ్ళో పోయి బిగులు అడుక్కోబండి.
గుళ్ళోకి ఇక్కడ ఊరికి ఇస్తున్నారు పలహారం ముట్ట పావులాకు అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు?
రూపాయి తీసుకున్నారని మోసం మాట చెప్పాలి.
ఎవరు మా మోసం మాటలో the association cloth merchant corporation Avanigadda wholesale business ఉండాలి.
అవును, ఓ ఎప్పుడో చేయకపోయిన పాత కొండ పెట్టి ఓల్చి వ్యాపారం అంట ఓల్చిలే.
మేము పెట్టింది పాతగుంట వ్యాపారమే. నువ్వు పెట్టావుగా పట్లాసైనా పడదొల్ల కంపెనీ.
ఏ మమ్మల్ని పడతాడు కాబట్టి అంటావా? ఒరే నీ మొగోడివి, నేను ఆడదాన్ని, రారా.
మమ్మల్ని పట్టుకుని అంత మాట అంటారా? ఎవరు
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేకపోతే ఏంది ఎవరు? 50 years above old, 20 years below, వ్యాపారస్తుల్లో స్టేట్లో నెంబర్ 1. నన్ను పట్టుకొని తొడగొడతారు మీరు. ఇంత దూరం వచ్చిందని మనం మాత్రం ఎందుకు ఊరుకోవాలా? మీరు ఒక తొడ కొడితే మేమెన్ని తొడ కొట్టాలి తెలుస్తాను.